Hello hi friends, welcome to our channel Jai Hind Bharathi. ఈరోజు మనమైతే haldhi ఫంక్షన్కి అయితే అటెండ్ కాబోతున్నామండి. ఇది మా గలీలో వాళ్ళది వినాయక ఫంక్షన్ హాల్లో చేశారు. ఇక్కడ పిల్లలకు ఆడుకోవడానికి ఫెసిలిటీస్ అయితే బాగున్నాయండి. కాబట్టి పిల్లలతో ఇబ్బంది ఏమీ ఉండదు. అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మామూలుగా ఊర్లల్లో ఒకరి ఇంట్లో పెళ్ళైనా ఫంక్షన్ అయినా ఎంతో ఆనందంగా అందరూ గడిపేస్తుంటారండి. అక్కడ అందరి మధ్య ప్రేమానుబంధాలు చాలా బాగుంటాయండి. మన అన్న ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. అందుకే ఊర్లల్లో ఊరి వాతావరణం అన్నా, ఊళ్ళో పెళ్ళిళ్ళు, ఊర్లో ఫంక్షన్స్ అన్నా చాలా ఇష్టం అండి నాకు. అయితే మేముంటున్న గలీలో కూడా అలాంటి వాతావరణమే ఉంటుందండి. అందరూ మన అనుకునే వాళ్ళే, చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. ప్రేమానురాగాలు కూడా అదే విధంగా ఉంటుంది. వేరే వాళ్ళ ఇంట్లో పెళ్ళి అన్నట్టు కాకుండా మన ఇంట్లో పెళ్ళి అన్నట్టే సందడంతా ఉందండి. చూడండి, ఫైనల్గా నా లుక్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. వీళ్ళంతా మా ఫ్రెండ్స్ అండి. మా గ్యాంగ్లో అయితే కొంతమంది మిస్ అయిపోయారు. ఎవరి హడావుడి వాళ్ళదే అన్నట్టు ఎక్కడ వాళ్ళు అక్కడ హడావుడిగా ఉన్నారండి. వచ్చి మేడం మీ సబ్స్క్రైబర్ని అని చెప్పి కామెడీ చేస్తూ సెల్ఫీ అయితే తీసుకుందండి. మా పిల్లలు అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. సాంగ్స్కి డ్యాన్స్ చేస్తూ ఆ లైటింగ్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారండి. మా చిన్న పాప అయితే మరీ ఎక్కువగా ఎంజాయ్ చేసింది. తనైతే చాలా బాగా డ్యాన్స్ చేసుకుంటూ ఆడుకుంటుంది. హల్దీకి అయితే మా ఫ్రెండ్స్లో ముగ్గురు అటెండ్ కాలేకపోయారండి. వాళ్ళు లేని లోటైతే నాకైతే తెలుస్తుంది. ఎంతైనా మన క్లోజ్ ఫ్రెండ్స్ లేకపోతే ఆ ఫీలింగే వేరే ఉంటుంది. హల్దీలో అయితే చాలా ఎంజాయ్ చేసాం. బట్ ఎక్కడో చిన్న ఫీలింగ్ అయితే అలా ఉండిపోయింది. నైట్ టైం కదండి, మా పిల్లలు సతాయించడం వల్ల డ్యాన్స్ దాంట్లో నేనైతే పాల్గొనలేకపోయాను. పెళ్లి కూతురు కన్నా ఎక్కువ ఫోజులు, ఎక్కువ స్టిల్స్ మేమే ఇచ్చింటాము, ఎక్కువ ఫొటోస్ కూడా మేమే దిగింటాం అనుకుంటున్నానండి. ఇక్కడ అందరము పెళ్లి కూతురుతో హల్దీలో పాల్గొన్నామండి. కరెక్ట్ టైంకి వర్షం పడటం వల్ల మేమైతే ఎక్కువసేపు ఉండలేకపోయాము. తినేసి పిల్లల్ని తీసుకొని రిటర్న్ అయిపోయామండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి friends. Thank you for watching.